అందరికీ నమస్కారం. ఈసారి వీడియోలో మనం అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రెండు చిత్రాలు శ్రీ ప్రొడక్షన్స్ వారి చిత్రాల గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా ఒకే సంవత్సరం పంతొమ్మిది వందల అరవైలో ఒకటి జనవరిలో విడుదలైంది, ఇంకోటేమో ఆగస్టులో విడుదలైంది. ఈ చిత్రాలు రెండు శ్రీ ప్రొడక్షన్స్ సుందర్లాల్ నహతా, అశ్వత్థనారాయణ గారు నిర్మించారు. అవే ఒకటి అభిమానం, రెండోది శాంతినివాసం. అభిమానం చిత్రం ఈ రోజుతో అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నది. అంటే ఇరవై ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల అరవైన విడుదలైంది చిత్రం అభిమానం చిత్రం అండి. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ముఖ్య పాత్రధారులు. మనం ముందు చెప్పుకున్నట్టుగా నిర్మాణం శ్రీ ప్రొడక్షన్స్, తర్వాత స్క్రీన్ ప్లే దర్శకత్వం సిఎస్ రావు గారు, సంగీతం ఘంటసాల గారు, తర్వాత ఛాయాగ్రహణం కమల్ ఘోష్ గారు ఈ చిత్రానికి చేశారనమాట. అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారితో పాటు ముఖ్య పాత్రలు పోషించింది కన్నాంబ గారు, కృష్ణకుమార్ గారు. ఇందులో కృష్ణకుమార్ గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి చెల్లెలుగా నటించడం కూడా ఒక విశేషం. కన్నాంబ గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి తల్లిగా నటించారు. ఈ చిత్రకథ ముఖ్యంగా కుటుంబ చిత్రం. వేణు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర ఒక మధ్యతరగతి హీరోగా చెప్పుకోవచ్చు. అతను ప్రేమించిన రాధని భార్య చేసుకు రాధని పెళ్ళాడతాడు, అంటే సావిత్రి గారి పాత్ర పేరు అనమాట. వీరిద్దరూ పట్టణంలో ఉద్యోగ వేణు ఉద్యోగం వల్ల పట్టణంలో ఉంటారు. తల్లి చెల్లెలు పల్లె పల్లెటూరులో ఉంటారు అనమాట. భార్య తల్లి చెల్లెల మధ్య హీరో ఎలా నలిగిపోయాడు అన్నది ఈ చిత్రకథ అండి. సావిత్రి గారిది కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలా కనిపిస్తుంది ఈ చిత్రంలో అనమాట. నాగయ్య గారు కథ చివరికి సుఖాంతం అవుతుంది. నాగయ్య గారు, రేలంగి గారు, చలం, అల్లు రామలింగయ్య గారు, ఎస్ వరలక్ష్మి గారు మిగిలిన ముఖ్య పాత్రధారులు ఈ చిత్రంలో. పాటలన్నీ సూపర్ హిట్. ఓహో బస్తీ దొరసాని అన్న పాట చాలా చాలా super hit cinema, super hit చిత్రంలో. అలాగే శ్రీ ప్రొడక్షన్స్ వారు పన్ నిర్మించిన శాంతినివాసం చిత్రం జనవరి పద్నాలుగున పండగ కానుకగా పంతొమ్మిది వందల అరవైలో విడుదలైంది. ఈ చిత్రం కూడా అరవై సంవత్సరాలు పూర్తయింది ఈ సంవత్సరానికి అనమాట అండి. శ్రీ ప్రొడక్షన్స్ నిర్మించిన అక్కినేని నాగేశ్వరరావు గారి ఈ రెండో చిత్రం శాంతినివాసాన్ని పండగకి రిలీజ్ చేశారని చెప్పుకున్నాం కదా. దీనికి నిర్మాణం శ్రీ ప్రొడక్షన్స్ సుందర్లాల్ నహతా గారు, అశ్వత్ నారాయణ గారు. విశేషం ఏమంటే టెక్నికల్ క్రూ ఈ రెండు చిత్రాలకి ఆల్మోస్ట్ అందరూ ఒకటే. అంటే స్క్రీన్ ప్లే దర్శకత్వం సిఎస్ రావు గారు, మాటలు సముద్రాల జూనియర్ గారు, తర్వాత ఏమో సంగీతం ఘంటసాల గారు, కెమెరా కమల్ ఘోష్ గారు చేశారనమాట. ఈ శాంతినివాసం చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, రాశిలోచన్ గారు ఒక జంట, కాంతారావు గారు, దేవిక్ గారు ఒక జంట, కృష్ణకుమార్ గారు మరో ముఖ్య పాత్ర, నాగయ్య గారు తండ్రి పాత్ర వీళ్ళిద్దరికీ అనమాట. ఈ చిత్రంలో పాటలన్నీ సూపర్ హిట్ అండి. రావే రాధా రాణి రావే, తర్వాత కమ్ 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 కంగారు నీకేలనే పాట, రాగాల సరాగాల అనే పాట, శ్రీ రఘురామ్ అనే పాట చాలా ఫేమస్ ఈ సినిమాలో. ఆ రోజుల్లో ఈ పాటలన్నీ సూపర్ సూపర్ పాటలుగా నిలిచాయి. తర్వాత శాంతినివాసం చిత్రం ఒక ఒక ఉమ్మడి కథా చిత్రంగా చెప్పుకోవచ్చు. దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. శాంతినివాసం చిత్రాన్ని పాలగుమ్మ పద్మరాజు గారు రాసిన సేమ్ పేరుతో ఉన్న శాంతినివాసం అనే నాటకం ఆధారంగా తీశారండి. కానీ ఈ నా తెలుగు నాటకం కూడా ఒరిజినల్గా ఒక తమిళ నాటకం ఎస్వి సహస్రనామం గారు రాసిన మల్లే మంగళం దానికి ఆధారం. ఒరిజినల్గా ఈ తమిళ నాటకాన్ని ఆనాటి నటుడు పద్మనాభం గారు కొని తన రేఖా అండ్ మురళీ ఆర్ట్స్ మీద ప్రదర్శించేవారు. దానికి పాలగుమ్మ పద్మరాజు గారు తెలుగుకి తగినట్టు ఆ నాటకాన్ని అనువదించారనమాట. ఆ నాటకాన్ని కొనుక్కొని శ్రీ ప్రొడక్షన్స్ వారు ఈ శాంతినివాసం చిత్రాన్ని నిర్మించారు. ఇది చెప్పుకున్నాం కదా ఉమ్మడి కుటుంబం కథ అని. ఇందులో తండ్రి పాత్రలో నాగయ్య గారు నటించారండి. నాగయ్య గారు ఇద్దరు కుమారులుగా కాంతారావు గారు, నాగేశ్వరరావు గారు నటించారు. కాంతారావు గారికి జోడీగా దేవిక గారు, నాగేశ్వరరావు గారికి జోడీగా రాజసులోచన గారు నటించారనమాట. ఇంకా ముఖ్య పాత్రలో రేలంగి రేలంగి గారు మరో ముఖ్య పాత్ర పోషించారు ఈ చిత్రంలో. సినిమా ఉమ్మడి కుటుంబంలోని ఉమ్మడి కుటుంబంలో వచ్చే ఇది అన్నదమ్ముల మధ్య అపార్థాలు వీటి మీద బేసిక్గా నడుస్తుంది. చివరికి సుఖాంతంగా ముగుస్తుంది అనమాట. శాంతినివాసం సినిమా కూడా చాలా బాగుంటుంది. ఈ శాంతినివాసం సినిమాలు, ఆ శాంతినివాసం చిత్రం, అభిమానం చిత్రం గురించి చూసుకుంటే వాటి బాక్స్ ఆఫీస్ చూసుకుంటే శాంతినివాసం చిత్రం జనవరిలో విడుదలైన చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచి పదిహేడు కేంద్రాల పైగా వంద రోజులు ఆడిందండి. అలాగే అభిమానం చిత్రం ఆగస్టులో వచ్చింది కదా, ఈ చిత్రం కూడా హిట్ చిత్రంగా నిలిచి రెండు కేంద్రాలు పైగా వంద రోజులు ఆడిందండి. అవి శ్రీ ప్రొడక్షన్స్ వారు అక్కినేని నాగేశ్వరరావు గారితో ఒకే సంవత్సరంలో విడుదల చేసిన రెండు చిత్రాలు, ఒకటి అభిమానం, రెండోది శాంతినివాసం. అండ్ వాటి విశేషాలు చెప్పుకున్నాం ఈ వీడియోలో. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని విశేషాలతో మరో చిత్ర సినిమాల గురించి చెప్పుకుందామండి. అంతవరకు సెలవు. నమస్కారం.